మాచర్ల మండలం తాళ్ళపల్లి గ్రామానికి సంబంధించినటువంటి సచివాలయ సిబ్బంది ఆవుల వెంకటరామయ్య మరియు యేసురాజు మాట్లాడుకున్న వ్యాఖ్యలు ఈ రోజుకి మరి 15-20 రోజులు గడుస్తున్న రెవెన్యూ అధికారులకి గత వారం గ్రీవెన్స్లో అర్జీ ఇవ్వటం జరిగింది. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా ఇక్కడ అవపడుతుంది. ఇక్కడ సోషల్ మీడియాలో వచ్చిన వాళ్ళకి అంటి అంటున్నట్టుగా ఇక్కడ తహసీల్దార్ గారు వ్యవహరిస్తున్నారు. గత వారంలో జరిగిన సోషల్ మీడియాలో మరి నేను తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. దానిలో చర్యలు తీసుకోమని చెప్పేసి అడగటం కూడా జరిగింది. ఈ రోజు కూడా పై అధికారులు తెలియజేయకుండా తన వద్దనే పెట్టుకొని మరి ఈ ప్రజలకి ఏ సందేశాన్ని ఇస్తుందో తెలియదు. మాదిగలకి ఎస్సీ ఎస్టీ మండల అధ్యక్షులు మన తహసీల్దార్ గారు. మరి ఒక ఎస్సీ పైన ఈ రకంగా జరిగితే స్పందించకుండా, వాళ్ళపై విచారించకుండా, పై అధికారులు తెలియజేయకుండా మేము ఇచ్చినటువంటి వినతి పత్రాలని దగ్గరే పెట్టుకోవటం అంటే మరి మాదిగల పట్ల ఈ తహసీల్దార్ కూడా చిన్న చూపు చూస్తున్నారని చెప్పేసి అర్థమైపోతుంది. కాబట్టి ఈ విషయాన్ని స్పందించకుండా తహసీల్దార్ గారు కనుక వ్యవహరిస్తే, వాళ్ళపైన చర్యలు తీసుకోకపోతే రేపు లేని ఎల్లుండి ఖచ్చితమైనటువంటి నిర్ణయం రిలే నిరాహార దీక్ష కానీ లేదా ధర్నాకు కానీ రాస్తారోకు కానీ కూర్చోటానికి మా MRPS సీనియర్ నాయకులు మొత్తాన్ని కూడా పిలిపించి మాట్లాడటం జరిగింది. తహసీల్దార్ గారు కూడా నిర్లక్ష్యం, ఒక ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి కూడా ఒక ఎస్సీ ఎస్టీలకి ఆయన మానిటరింగ్ కమిటీ అధ్యక్షురాలు అయ్యింది కూడా స్పందించకపోవటం, పై అధికారులు తెలియజేయకపోవటం, ఆ ఎస్సీ ఎస్టీలు పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకొని వాళ్ళపైన కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు లేని ఎల్లుండి వాళ్ళపైన చర్యలు తీసుకోకపోయినా మేము మాత్రం రోడ్డెక్కి ధర్నా చేయటానికి మాత్రం నిర్ణయించుకున్నాం. దీనికి మా జిల్లా నాయకులు, మా రాష్ట్ర నాయకులు, మరి అట్లాగే మా నియోజకవర్గ నాయకులు కూడా రేపు లేని ఎల్లుండి సంసిద్ధమవుతాం. అధికారులు నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తారు కాబట్టి మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటూ ఈ సభాముఖం తెలియజేస్తూ జై మాదిగా, జై జై మందకృష్ణ.
ఈ రోజున మాచర్ల తహసీల్దార్ గారికి MRPS ఆధ్వర్యంలో తాళ్లపల్లి గ్రామంలో సచివాలయంలో పనిచేస్తున్నటువంటి విలేజ్ సర్వేరు మరియు పంచాయత్ సెక్రటరీ మధ్య వివాదంలో ఎస్సీ మాది కమ్యూనిటీని అవమానపరుస్తూ చేసినటువంటి సోషల్ మీడియా వ్యాఖ్యలను మేము ఖండిస్తూ ఉన్నాం. అలాగే వారిద్దరు కూడా ఒకరు బీసీ యాదవ, ఒకరు బీసీ ముదిరాజ్ సంఘ కులానికి చెందిన వారు అయినప్పుడు కూడా కేవలం మాదిగల్ని చులకన భావంతో మాట్లాడే విధంగా చేసినట్టు వీడియోని వెంటనే వాళ్ళ మాదిగను అవమానపరుస్తారు కాబట్టి వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సింది చెప్పి డిపార్ట్మెంట్ కోరుతా ఉన్నాం. అలాగే రెవెన్యూ సంబంధించిన వాళ్ళు కాబట్టి శాఖపరమైన చర్యలు తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి, వారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయమని చెప్పి MRPS డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే సమాజంలో చదువురాని వాళ్ళు లేదా రూరల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు మాట్లాడారంటే ఒక అర్థం ఉంది. చదువుకొని జ్ఞానం ఉండి సమాజంలో అందరూ సమానంగా చూసేటువంటి రాజ్యాంగ ప్రకారం మీరు ఉద్యోగాలు చేస్తూ కూడా ఇవాళ ఒక కమ్యూనిటీని తక్కువ చేసి మాట్లాడుతున్నారంటే మీకు బాధ్యత లేదని అర్థమవుతా ఉంది. కాబట్టి మీరు ఆ ఉద్యోగాలు అర్హులు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితులు మీరు ఆ ఉద్యోగం చేయడానికి అర్హులు కాదు కాబట్టి వెంటనే మీరు ఉద్యోగాలు మీరు స్వచ్ఛంద రాజీనామా చేస్తారా, శాఖపరం తీసుకుంటారని చెప్పి మేము చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రియమైన సహోదరులారా, ఈనాడు తాళ్లపల్లి గ్రామం సచివాలయం సిబ్బంది వెంకట్రామయ్య, యేసురాజు అనే అధికారులు ఎస్సీ మాదిగ కులానికి ఆటంకాలు కలిగే విధంగా, వాళ్ళని అవమానించే విధంగా వ్యవహరించిన తీరు సోషల్ మీడియాలో కనిపిస్తుంది, సోషల్ మీడియాలో వచ్చింది. కాబట్టి వాళ్ళపైన యాక్షన్ తీసుకోమని MRPS నాయకులు మండల మెజిస్ట్రేట్ గారికి ఒక అర్జీ రూపాన మా కులానికి సంబంధించి మా కులాన్ని ఈ విధంగా కించపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి వాళ్ళపైన చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఫిర్యాదు చేస్తే కూడా ఇది జరిగి 20 రోజులు అవుతుంటే కూడా ఇప్పటి వరకు కూడా ఆ వెంకట్రామయ్య కానీ యేసురాజు మీద ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇక్కడ మండలం అధికారులు కూడా ఆ యొక్క ఇచ్చిన అర్జీల్ని వాళ్ళ దగ్గరే పెట్టుకొని వాళ్ళు నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరించడం, ఆ యొక్క సచివాలయం సిబ్బందిని వెనకేసుకునే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. మాదిగల పట్ల చిన్న చూపు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎంఆర్పిఎస్తోని కలిసి వచ్చే అన్ని కులాల, అన్ని వర్గాల, అన్ని సంఘాలని కలుపుకొని ఈ యొక్క అధికారులపైన యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా రోడ్డు ఎక్కుతామని చెప్పి ఎంసీపీ పార్టీ తరపు నుంచి నేను తెలియజేస్తూ వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళని విధుల నుండి బహిష్కరించాల్సిందిగా కోరుతూ నేను డిమాండ్ చేస్తున్నాను.
మాచర్ల నియోజకవర్గ ఎంఎస్పీ పార్టీ తరఫున అధ్యక్షుడిగా ఈ మాచర్ల నియోజకవర్గంలో ఇలా తాళ్లపల్లి గ్రామంలో ఇలా జరగటం కరెక్ట్ కాదు.
కామ్రేడ్.
ఇలా కుల ప్రకారంగా దూషించటం న్యాయం కాదు, అది అన్యాయం. అన్యాయంగా అతన్ని కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను. MRPS కులాన్ని దూషించిన వాళ్ళని కఠినమైన శిక్ష MRPS SC/ST case కట్టి వాళ్ళు కేసుని బలపూర్తి చేసి వాళ్ళని జైలు పాలు చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్లు మీరు ఒక వారం కాబట్టి మండల అధ్యక్షులు వారు మీరు రిఫర్ చేయాల్సిన అవసరం ఉంది.
ఆల్మోస్ట్ మీరు నేను అక్కడ కాపీ ఇచ్చాను అనేసరికి నేను ఫార్వర్డ్ చేయలేదు, ఫార్వర్డ్ చేస్తాను.
ఆర్డీఓ గారికి కూడా ఫార్వర్డ్ చేస్తాం. ఆర్డీఓ గారికి.